గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ stadium Rotary Club, the Gudur Cricket Club మరియు అల్లూరు ఆదిశేషారెడ్డి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ ను రూరల్ సీఐ కిషోర్ బాబు ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని శుభాకాంక్షలు తెలిపారు. రూరల్ సీఐ కిషోర్ బాబు మాట్లాడుతూ, విద్యతో పాటు క్రీడలు కూడా ఎంతో అవసరమని, క్రీడల వల్ల శారీరక ఆరోగ్యం పెరుగుతుందని, దీనివల్ల మానసికంగా ఉల్లాసంగా ఉండవచ్చని సూచించారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఏదైనా క్రీడా స్ఫూర్తితో చూడాలని, పిల్లల్లో ఉన్న క్రీడా ఆసక్తిని తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జనార్దన్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, మునిగిరి శ్రీధర్ రెడ్డి, బాలకృష్ణంరాజు, అనిల్, పివి కృష్ణయ్య, సురేందర్ రెడ్డి, రవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చి సండే ఉంటుంది 28th. ప్రతి ఒక్కరు డిసిప్లైన్గా ఆడి టైంకి మీరు వచ్చి ఈడ ఆడారంటే మాకు కూడా ఈ టోర్నమెంట్ జరిపించడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందరూ కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను.
శ్రీకాంత్ పట్రా. సూపర్ శ్రీకాంత్.
ఈ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ జరగడం, ఇక్కడ చేయడం, వచ్చిన ప్రముఖులందరికీ నా నమస్కారం. వచ్చిన స్టూడెంట్స్కి, ప్లేయర్స్కి నా శుభాభివందనలు. ఈ స్టేడియం శ్రీ అల్లూరు ఆదిశేషారెడ్డి గారి దాతృత్వంతో వైగోపాల్ రెడ్డి లాంటి ఎంతోమంది కృషితో, మునిగిరీష్ వీళ్ళందరి కృషితో స్టేడియం ఏర్పడింది. నెల్లూరు గూడూరు నడిబొడ్డున ఇంత పెద్ద స్టేడియం దొరకడం మన అదృష్టం. ఈ కాలంలో స్కూల్లో ఎక్కడ ఎటువంటి చోట్ల గ్రౌండ్స్ ఉండడం లేదు. కాబట్టి మీ పిల్లలు ఆడుకునే దానికి సౌకర్యంగా లేదు. అటువంటిది మనకి గూడూరులో ఈ పెద్ద స్టేడియం, ఇంత పెద్ద స్టేడియం ఉండడం ఎంతో సంతోషకరం. అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ స్టేడియం ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలనేది దాత అయిన అల్లూరు ఆశేషాడు గారి ఆశయం. దానికి తగినట్టుగా మనకు మునిగిరీషు ఎప్పుడు కృషి చేసి ఏదో ఒక గేమ్ జరిగేటట్టు, ఏదో ఒకటి స్పోర్ట్స్ గేమ్స్ ఏదో జరిగేటట్టు చూస్తుంటారు. దానికి రోటరీకి వాళ్ళందరూ కూడా సహకరిస్తుంటారు. మీరందరూ కూడా ఈ గేమ్స్లో పాల్గొని బాగా డెవలప్ కావాలని, మంచి టీం వచ్చి డిస్ట్రిక్ట్ అసోసియేషన్స్లో, డిస్ట్రిక్ట్ గేమ్స్లో మరియు స్టేట్ లెవెల్లో కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.
కార్యక్రమానికి ఆహ్వానించిన వెంటనే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు గారికి, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహించేందుకు ముఖ్య కారకులు అల్లూరు రాజశేఖర రెడ్డి గారి స్పోర్ట్స్ ట్రస్ట్ అయినటువంటి, దానికి మేనేజింగ్ ట్రస్ట్ అయినటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. అలాగే నెల్లూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధిగా ఇచ్చేసినటువంటి మన అనిల్ కుమార్ గారికి, కోచ్ లవ్ కుమార్ గారికి, అసిస్టెంట్ మెంటార్ అయినటువంటి సురేంద్రనాథ్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా రోటరీ సభ్యులు బాలకృష్ణరాజు గారు, సురేష్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా క్రికెట్తో ఎంతో అనుబంధం ఉన్నటువంటి రజని, మధు, సుబ్రహ్మణ్యం, మిగిలిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రెస్ అండ్ మీడియా వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్నగా ఒక మాట సార్, ఇప్పుడే స్టేట్లో ఆడాలి, డిస్ట్రిక్ట్ ఆడాలి ప్లేయర్స్ అని చెప్పి అన్నారు. మాకు ఇక్కడ గూడూరు నుంచి చాలామంది డిస్ట్రిక్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అన్ని ఏజ్ గ్రూప్స్లో. అలాగే స్టేట్లో కూడా ఇద్దరు ముగ్గురు స్టేట్ టీంలో కూడా గూడూరు నుంచి ఉన్నారు. మా గూడూరు ఆశయం ఎప్పుడు నేను చెప్తుంటాను, గూడూరు నుంచి ఒక రంజీ ట్రోఫీ ప్లేయర్ తయారు కావాలని. ఆ కోరిక త్వరలో తీరుతుంది అనుకుంటున్నాము 4-5 సంవత్సరాల్లో. ఎందుకంటే అండర్ 12లో ఒక అబ్బాయి మౌనిష్ అని ఎన్ని సెంచరీలు వరకు 6 సెంచరీలు, 5 సెంచరీలు చేశాడు సార్ అండర్ 12 ఏజ్ గ్రూప్లో. అబ్బాయికి 11 years completed, 12th year running, district టీంలో పేరు మౌనిష్. మౌనిష్ అనే అబ్బాయి 5 సెంచరీలు చేశాడు.
చాలా పెర్ఫామ్ చేస్తున్నాడు. అబ్బాయిని అండర్ 14లో కూడా వేశారు. ఎందుకంటే జనరల్గా ఏ ఏజ్ కేటగిరీ వల్ల ఆ ఏజ్లోనే వేస్తారు సార్. అండర్ 12 అయినా కూడా 14 టీంలో కూడా ఆడాడు. చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాడు. ఆ అబ్బాయిని బాగా పుష్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా స్టేట్ టీంలో ఉంటాడు. స్టేట్ టీంలో ఉండగా రాబోయే రోజుల్లో రంజీ ట్రోఫీ ఆడాలని నేను కోరుకుంటున్నాను. మా గూడూరు నుంచి ఇంతవరకు రంజీ ట్రోఫీ ప్లేయర్ లేరు. అందువల్ల ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. పివి కృష్ణ గారు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఇనాగరేషన్ కార్యక్రమం ఉంటుంది. టీమ్స్ అన్ని కూడా మ్యాట్కి రెండు వైపులా అటు 4 టీమ్స్, ఇటు 4 టీమ్స్, మీరు ఎన్ని 10 టీమ్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ. ఆ మ్యాట్ దగ్గర.
ఇంటర్ స్కూల్స్ క్రికెట్ కాంపిటీషన్ను ఇంత చక్కగా అన్ని స్కూల్స్ కోఆర్డినేషన్తో ఏర్పాటు చేసిన ఏసీఏ అండ్ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. స్కూల్స్ నుంచి విజేతలై ఈ టోర్నమెంట్కి వచ్చిన విద్యార్థులందరికీ, క్రీడాకారులందరికీ కూడా ఆశీస్సులు. విజేతలు అని ఎందుకంటున్నానంటే మీ స్కూల్లో చాలామంది పిల్లలు ఉంటారు. వారందరిలో నుంచి మీరు టీంకి సెలెక్ట్ అయ్యారంటే మీ స్కూల్ విజేతలు. మీరు మీ స్కూల్ విజేత నుంచి ఇంటర్ స్కూల్స్ కాంపిటీషన్ విన్ చేయడానికి వచ్చిన మీరందరికీ కూడా మంచి ఈ వేదికని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 2001 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి క్రీడా స్ఫూర్తితో, కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకొని, స్పోర్టివ్ స్పిరిట్ని తీసుకొని ఈ విన్నింగే కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి విజేత, మొదటగానే చెప్పాను, ఇక్కడికి వచ్చిన ప్రతి విజేత కూడాను ఆ విన్నింగ్ స్పిరిట్తోనే ముందుకు వెళ్ళాలని చెప్పేసి సూచిస్తున్నాను. క్రీడలు ఈరోజు అందరికీ చాలా దూరం అయిపోయినాయి. చదువు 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 అనే పరుగులో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ స్పోర్ట్స్లో ఏముందిరా అంటారు. స్పోర్ట్స్లోనే ఉండాల్సిందంతా ఉంటుంది. ఎలా అంటే శారీరక దారుఢ్యమే మానసిక దారుఢ్యాన్ని ఇస్తుంది. ఎవరైతే ఫిట్గా చక్కగా బాడీని మైండ్ని కంట్రోల్ చేయగలుగుతారో, మంచి క్రమశిక్షణలో పెట్టుకోగలుగుతారో వారు చదువును కూడా అదేవిధంగా సునిశ్చిత దృష్టితో తీసుకోగలుగుతారని అందరూ చెప్తుంటారు. అది నిజం కూడాను. సో శారీరక దారుఢ్యాన్ని మెయింటైన్ చేస్తూనే ఈ కాంపిటీషన్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఇంటర్ స్కూల్స్ కాంపిటీషన్లో మంచిగా పెర్ఫార్మెన్స్ చూసి చేసి ఇక్కడ కోచ్ కూడా ఉన్నారు. మంచి పెర్ఫార్మెన్స్ చేసిన వారిని అగైన్ ప్రతి ఏ స్కూల్ అయినా కానీ ఏసీఏ తరఫున కూడా సెలక్షన్ తీసుకోవడం జరుగుతుంది. జోనల్ సిస్టమ్కి, డిస్టిక్కి, అలాగే మంచిగా రాణిస్తే జూనియర్స్ తరఫున డిస్టిక్ నుంచి రంజీకి, స్టేట్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా వస్తాయి. ఆ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా మంచిగా ప్రాక్టీస్ చేసి మంచి నైపుణ్యాన్ని చూపించి మంచి పేరు తెచ్చుకుంటారని, ఏసీఏకి అలాగే అల్లూరి ఆదిశేషారెడ్డి క్రికెట్ స్టేడియం కూడా మంచి పేరు తెస్తారని, ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా ముందుకు తీసుకెళ్తున్న మన మునిశేఖర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you.
ఏంటో ఒకరంతా తలకాయ నొప్పి, నేను వెనకాల చూసుకో.